శ్రీరాముని జన్మ నక్షత్రం పునర్వసును పురస్కరించుకొని భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం సహకారంతో కొత్తగూడెంకి చెందిన భక్త రామదాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దక్షిణాయోధ్య భద్రాద్రిలో మంగళవారం భద్రగిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. కార్యక్రమంలో భాగంగా తొలుత భక్త రామదాస్ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడ నుంచి వందలాది మంది భక్తుల రామనామ స్మరణల నడుమ ముమ్మారు గిరి ప్రదక్షిణ చేసి ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ, అందున భద్రగిరి ప్రదక్షిణ విశిష్టత, ఫలితం గురించి ఆలయ వేద పండితులు మురళీకృష్ణమాచార్యులు భక్తులకు వివరించారు. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు రామయ్య ప్రత్యేక దర్శనంతో పాటు ప్రసాదాలను అందించారు.
భవతి అయనాయ విద్యతే దేవాః ధర్మాణి ధర్మలక్రమవర్తతాని తస్య పశ్చాదధక్షోపమిः తస్వరుషస్య విశ్వమాజానమగ్రే ప్రేక్షం మహాంతం వర్ణం తమదః పరస్తాత్ తమేవం విద్వానమృతం భవతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పరమాత్మా వ్యవస్థితః
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
విష్ణోః పృష్ఠమజ విష్ణో విష్ణోశ్చ ప్రేష్ఠో విష్ణోస్యోరతి విష్ణోర్ధ్రువమతి వైష్ణవమతి విష్ణవే త్వా తదస్య ప్రజమభిబాధో అస్య పరో
బోలో రామచంద్ర భగవాన్ సీతా మహాలక్ష్మి లక్ష్మణ స్వామి కి, రామభక్త హనుమాన్ కి, భక్త రామదాస మహారాజ్ కి.
రుద్రమస్య हि बन्धुरिः పదే పరమః ప్రదవిష్ణుస్తవదే మృగోణ భీమః సుచరో యస్యోరసత్రిషు విక్రమణేషు అధిక్షిజన్య భువనాని విశ్వా పరో మనుజేతస్య విష్ణు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సహ వీర్యం కరవావహై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆగండి ఆగండి ఒక నిమిషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ.
ఆ మూర్తి చుట్టూ తిరగడం అన్నారు కదా. గో ప్రదక్షిణం అంటే గోవు చుట్టూ తిరగడం. ఒక గోవు చుట్టూ తిరగడం కంటే గోశాల చుట్టూ తిరిగితే చాలా గోవులు ఉంటాయి కదా. అలాగే ఒక దేవాలయంలో మూర్తి ఒక దేవుడే ఉండడు, మూలమూర్తి. చుట్టూ చాలా మంది దేవుళ్ళు, చాలా మంది మూర్తులు, చాలా మంది దేవతానుగ్రహాలు ఉంటాయి. కాబట్టి మూర్తి ప్రదక్షిణం కంటే ధామ ప్రదక్షిణము అంటారు. ధామ ప్రదక్షిణం అంటే ఆలయ ప్రదక్షిణ గొప్పది. ఆలయ ప్రదక్షిణ గొప్పదైతే మనకి ఆగమంలో కానీ ఇతర దివ్య ప్రబంధములలో కానీ మహర్షులు, యోగులు, మహానుభావులంతా కూడా దేవుడు ఏ కొండ మీద ఉంటాడో లేదా ఏ వనంలో ఉంటాడో ఆ కొండ మీద ఏదో ఒక చెట్టునో, ఒక పుట్టనో, ఒక బండనో, ఒక నిర్మాణాన్నో ఆశ్రయించి మహానుభావులంతా ఉంటారు. కాబట్టి ఆ దేవుడు ఉండే చోటు కంటే దేవుడు ఉండే దేవాలయం చాలా గొప్ప ప్రదక్షిణము. ఆ దేవాలయం ఉన్నటువంటి గిరి ఏదైతే ఉంటుందో, గిరి అంటే కొండ, బ్రహ్మాండమైన పెద్ద కొండ ఉండదు కదా. దేవుడు ఎత్తుగా ఉన్న ప్రాంతం ఏదైనా అది గిరిగానే పిలువబడుతుంది. ఇది చాలా చోట్ల ఏదో క్షేత్రం అంటే అది ఫలా ఫలా ఫలానా భద్రాచలం అంటే అన్నారనుకోండి, భద్రాచలం ఏం కొండ కనిపిస్తుంది కనుక ఒకప్పుడు కొండ ఉండేది, కొండ చుట్టూ మనం తిరిగేటప్పుడు కొండ తిరిగిపోయింది కదా. కాబట్టి కొండ దేవుడు ఎంత ఎత్తులో ఉంటే ఆ ఎత్తు భాగం అంతా కొండగానే పరిగణించబడుతుంది. అందువల్ల ఆ గిరిని ప్రదక్షిణం చేస్తే గనక మహానుభావులకి, యోగులకు, మహర్షులకు, దేవతలకు, ఆ రాముడు చుట్టూనో ఆ దేవుడి చుట్టూనో ఉండేటువంటి దేవతామూర్తులందరికీ ప్రదక్షిణం చేసినట్టు అవుతుంది అని బ్రహ్మపురాణంలో ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని చెప్తూ వ్యాస మహర్షి ఎస్తు ప్రదక్షిణం కుర్యాత్. ఎవరైతే భద్రాచలంలో ఈ భద్రాచలానికి గిరి ప్రదక్షిణాన్ని ఆచరిస్తారో భూప్రదక్షిణత పుణ్యం ప్రాప్నోతి, భూమి చుట్టూ తిరిగినంత గొప్ప ఫలాన్ని పొందుతారు అని బ్రహ్మపురాణం చెప్తుంది. సాధారణంగా వెళ్ళండి, గోవర్ధనానికి వెళ్ళండి, బృందావనానికి వెళ్ళండి, అరుణాచలానికి వెళ్ళండి, ఇవన్నీ ఎందుకు చేస్తారు? గిరి ప్రదక్షిణ ఒక దగ్గర అక్కడే చేయాలి అని నియమం ఉండదు. ఎక్కడ దేవుడు స్వయం వ్యక్తమై ఒక కొండ మీద ఉంటాడో ఆ కొండ చుట్టూ తిరగడం అనేది అది పౌరాణికమైనటువంటి ప్రమాణం ఉంటే చాలా గొప్పది అవుతుంది. మన అదృష్టం కొద్దీ దేవస్థానం వారు ఈ గిరి ప్రదక్షిణాన్ని ఇలా చేస్తే వాళ్ళకి చక్కగా దర్శనం ఇద్దాం, చక్కగా ప్రసాదం పెడదామని గిరి ప్రదక్షిణాన్ని అలవాటు చేయడం కోసం చేశారు. మనం టికెట్ తీసుకోలేదు కదా, వంద రూపాయలు కూలీలు మనం ఏం చేస్తున్నారు అని అంటే మనకి దర్శనం అవుతుంది, ఆ గుడి చుట్టూ తిరిగిన పుణ్యం లభిస్తుంది. అది ఎప్పుడో చేయడం కంటే ఆదివారం చేయడం చాలా గొప్పది. ఆదివారం కంటే పునర్వసు నక్షత్రం నాడు చేయడం చాలా చాలా గొప్పది. వేదం కూడా పునర్వసునాడు కనుక ఏ పనైనా మనం కనుక హార్ట్ఫుల్గా హార్దికంగా చేస్తే మనం పోగొట్టుకున్న సంపదంతా తిరిగి లభిస్తుంది. సంపద పోగొట్టుకున్నామా మనం? పునః వసు అంటే అర్థమేమి అంటే మళ్ళీ ఐశ్వర్యాన్ని ప్రసాదించేది పునః వసు ఇది పునర్వసు అంటారు. ఎందుకు ఆ నక్షత్రానికి అంత ప్రాధాన్యం అంటే భగవంతుడు అంటే రామచంద్ర ప్రభువు ఈ లోకంలో అవతరించిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. పునర్వసోరాదధీత వేదము పునరుద్ధరణ చేయండి అయ్యా, మంచి పని, మీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. మా రామదాసు గారి యొక్క పదవతరం వారైన శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు గారు దీన్ని సంకల్పించి చెయ్యాలి చెయ్యాలి అని తాపత్రయపడి దేవస్థానము ఎంతో గొప్ప సౌజన్యంతో సహ సహకారం చేస్తుంది. మళ్ళీ రామదాసు గారు అప్పుడు ఆ పని చేసి ఉంటారు, చేయలేదు అన్నానికి ఎన్ని ఆధారాలు ఏం లేవు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.